అమ్మతేజ గారు అభిషేకం ఉంది, ఈ అభిషేకాన్ని నేను విడిచిపెట్టాలా అని కోపడుతూ ఉన్నారు. దానికి అంతకంటే ముందు విజయప్రసాద్ రెడ్డి గారు కొన్ని మాటలు చెప్పటం, ఆయనకు నచ్చకపోవటం, వాళ్ళిద్దరి మధ్యన ఒక రకమైన ఘర్షణ రావటం, ఇవంతా సర్వ ప్రపంచ ప్రజలు చూస్తూ ఉన్నారు. మార్కు సువార్తలో మనం చూస్తాం, యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తూ వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది రోగులు అతని దగ్గరికి వచ్చి బాగు చేయాలని కోరుకుంటున్నప్పుడు అతను అంటాడు కదా, నేను దేవుని రాజ్య సువార్త ప్రకటించడానికి వచ్చాను తప్ప రోగులను స్వస్థపరుచుతూ ఉండడానికి నేను రాలేదు అంటాడు దేవుడు. ఈరోజు అమ్మతేజ బ్రదర్ గారు చేస్తున్న పనిని ఒకసారి మనం ఆలోచిస్తే, స్వస్థపరచటమేనా దేవుని పని? దేవుని రాజ్య సువార్త ప్రకటించడానికి సాక్షాత్తు యేసుక్రీస్తుయే అటు మహత్కార్యాలు అద్భుత కార్యాలు చేసేటువంటి యేసుక్రీస్తుయే నేను దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి వచ్చాను తప్ప నేను స్వస్థతలు చేస్తూ ఉండడానికి రాలేదు అన్నప్పుడు, ఈరోజు మీరు నేను అమ్మతేజ గారు ఎవరు? కేవలము స్వస్థతల మీద దృష్టి పెట్టడము ప్రాముఖ్యమా? దేవుని రాజ్య సువార్తను ప్రకటించటము ప్రాముఖ్యమా? ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పినా, లేకుంటే నేను చెప్పినా, మరొకరు చెప్పినా కూడా ఏది వాస్తవం అనేది మనం ఆలోచించాలి. ఏది వాక్యానుసారమైన పని అనేది మనం ఆలోచించాలి. యేసుక్రీస్తు అంతటి వ్యక్తియే నేను స్వస్థపరచడానికి పరుస్తూ ఉండడానికి రాలేదంటే ఈరోజు మనం ఎలాంటి వారం, మనం ఏ పాటి వారం?